ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం అభ్యర్థిత్వం కాకర్ల సురేష్కే దాదాపు ఖాయమన్న సంకేతాలు నెలకొన్నాయి. అమరావతి సమాచారం ప్రకారం అధిష్టానం సురేష్కు అవకాశం కల్పిస్తూ ఇన్ఛార్జ్ బొల్లినేని రామారావుకు సముచిత స్థానం కల్పించాలని ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఉదయగిరి టికెట్ కోసం బొల్లినేని సురేష్ మధ్య హోరాహోరీ పోరు నెలకొంది. ఈ క్రమంలో ఇరువురు మధ్య సత్సంబంధాలు నెలకొనేందుకు జిల్లా నేతలు ఎవరూ చొరవ తీసుకోకపోవడంతో గత ఏడాది కాలంలో ఎవరు పాటికి వారు తమ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వస్తున్నారు. అయితే లోకేష్ యువగళం సందర్భంగా బొల్లినేని గట్టిగా పట్టు పట్టడంతో అధిష్టానం సూచనలతో సురేష్ పార్టీ ప్రతిష్టకు భంగం కలగకూడదని ట్రస్ట్ తరపున తన సేవా కార్యక్రమాలు చేసుకుంటూ నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ వస్తున్నారు. టికెట్ తనదేనని రామారావు పేర్కొన్నప్పటికీ సురేష్ మాత్రం ఏమాత్రం స్పందించకుండా తన కార్యక్రమాలను అధిష్టానం ముందు ఉంచుతూ అవకాశం కోసం వేచి చూస్తూ వస్తున్నారు. వీరితో పాటు ప్రస్తుత శాసనసభ్యులు శేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే విజయరామరెడ్డిలు కూడా ఒక దశలో పోటీ చేసే అవకాశం కల్పించాలని అధిష్టానం ముందు తమ ప్రతిపాదనలు ఉంచారు. అయితే మారిన వాతావరణ నేపథ్యంలో యువతకు అవకాశం ఇవ్వాలన్న ఆలోచనలో లోకేష్ సురేష్ వైపు గట్టిగా మొగ్గినట్లు తెలుస్తోంది. అంత మాత్రాన రామారావును ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఆయనకు జాతీయ స్థాయిలో ఉన్న పరిచయాలను పార్టీకే అన్వయించేలా ఆయనకు సముచిత స్థానం కల్పించే ఆలోచనపై కూడా చంద్రబాబు, లోకేష్ దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. టికెట్ కేటాయింపుల్లో కావలి, కందుకూరు, ఉదయగిరి ఒకే సామాజిక వర్గం నుండి ప్రాతినిధ్యం వచ్చిన క్రమంలో కావలి రెడ్డి వర్గానికి కేటాయించడంతో ఉదయగిరి కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చేందుకు సానుకూలత ఏర్పడింది. అదేవిధంగా కందుకూరులో మారుతున్న సమీకరణ నేపథ్యంలో అక్కడ రెడ్డికి ఇవ్వాలన్న ప్రతిపాదన తాజాగా రావడంతో ఉదయగిరి ఎట్టి పరిస్థితుల్లోనూ కమ్మ సామాజిక వర్గానికి లభించే అవకాశాలు నెలకొన్నాయి. తాజా సమాచారం ప్రకారం కాకర్ల సురేష్కి అవకాశం కల్పించేందుకు అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే నిర్ణయాన్ని సామాజిక వర్గానికి చెందిన సీనియర్ నేతల సమక్షంలో అందరినీ సమన్వయం చేసి ప్రకటించేందుకు అధిష్టానం కసరత్తు చేస్తోంది. కావలి నియోజకవర్గం మాదిరిగా కాకుండా అందరితో కలిసి నడిపించేందుకు అధిష్టానానికి మరో వారం సమయం పడుతుందని తెలుస్తోంది. అయితే సురేష్ కూడా అధిష్టానం సూచనల మేరకు గత ఏడాదిగా ఎక్కడా ఎలాంటి వివాదాలకు పోకుండా వ్యవహరిస్తుండటంతో పార్టీ వర్గాలలో సానుకూలత నెలకొంది.